అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం తెలుసుకుపోయే వీడియోలో టాపిక్ ఏంటి అంటే ORS ఎవరు తాగవచ్చు. ORS గురించి చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. అంటే ORS అసలు తాగొచ్చా లేదా, తాగితే ఎటువంటి ORS తాగాలి, ఇట్లా చాలా అపోహలు ఉన్నాయి. ORS అంటే ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్. అంటే మనకి విరోచనాలు అయినప్పుడు కానీ, లేదా ఒంట్లో నీరు శాతం తగ్గినప్పుడు కానీ, లేదా షుగర్ పేషెంట్స్ బాగా డిహైడ్రేట్ అయినప్పుడు కానీ, డిహైడ్రేషన్ కారణం ఏదైనా ORS తాగవచ్చు. కాకపోతే ఈ ORSలో ఎటువంటి ORS తాగాలి అది చాలా ఇంపార్టెంట్. ORSలో మనకి రకరకాల ORSలు ఉన్నాయి ప్రజెంట్ మార్కెట్లో. యూజువల్గా స్టాండర్డ్గా మనం వాడేటటువంటి ORS ఏంటంటే WHO based ORS formula అంటాం. ఎందుకంటే ORS యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అందులో షుగర్ కంటెంట్ ఉంటుంది కొంత, దాంతోపాటు లవణాలు ఉంటాయి, అంటే సోడియం, పొటాషియం క్లోరైడ్ అవి కూడా ఉంటాయి. ఈ రెండు ఎందుకు మిక్స్ చేయాలంటే మనం ఓన్లీ ఉప్పు తీసుకున్నప్పుడు అది బాడీలోకి వెళ్ళదు. మనకి ఎనర్జీ కావాలి అంటే ఖచ్చితంగా దాంతోపాటు అంటే ఆ లవణాలతో పాటు కొంత మోతాదులో, సరిపడా మోతాదులో గ్లూకోజ్ కూడా ఉండాలి. ఆ రెండు సమపాలాల్లో ఉండేది WHO based ORS ఫార్ములాలో మాత్రమే. మిగిలిన ORSలో అంటే అది నేమ్, అది పేరు ఏదన్నా కానివ్వండి, అది ORSL rehydrate కావచ్చు, లేదా షుగర్ ఫ్రీ ORS అని చెప్పొచ్చు, ఏదన్నా కానీ ఈ షుగర్ పాళ్ళు, ఈ లవణాల పాళ్ళు సమపాలల్లో ఉండవు. దానివల్ల అది తాగినప్పుడు ఏమవుద్దంటే దాహం తగ్గకపోగా లేదా బాడీలో నీరు శాతం పెరగకపోగా ఇంకా డిహైడ్రేట్ అవుతాం. అంటే మనకున్నటువంటి కండిషన్ ఇంకా వర్స్ అవుతుంది. సో ఎప్పుడు మనం తాగినా ఖచ్చితంగా WHO based ORS అంటే అందులో 21.8 grams of ORS salt ఉంటుంది. అది 1 లీటర్ వాటర్లో కలుపుకొని కొంచెం కొంచెం అంటే 2 గంటలకు ఒకసారి ఒక గ్లాస్ కానీ లేదా 2 గ్లాసులు కానీ తాగుతూ ఉండాలి. సో అది కేవలం ఒక గ్లాసులో కలుపుకొని తాగేసేయకూడదు. అది యాక్చువల్గా ఆ ప్యాకెట్లో మీకు ఇచ్చేది ఏంటంటే దాని మీద క్లియర్గా మీకు మెన్షన్ చేస్తారు, 1 లీటర్ వాటర్లో కలుపుకొని సిప్ చేస్తా తాగాలని. అది ఎప్పుడైతే 1 లీటర్ వాటర్లో కలుపుకొని తాగుతారో అప్పుడే దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ మనకు అందుతాయి. సో ఈ స్టాండర్డ్ ORS drink తాగండి, మిగిలిన ORS తాగి డిహైడ్రేట్ అవ్వకండి, ఉన్నటువంటి కండిషన్ని ఇంకా సివియర్గా పెంచుకోకండి. సో ఈ నార్మల్ WHO based ORS సరైన పద్ధతిలో కనుక మనం తాగినట్లయితే మనకి షుగరు పెరగదు, బాడీలో ఉన్న డిహైడ్రేషన్ తగ్గుతుంది. నమస్తే.